బిగ్ బాస్ చూస్తారా అన్న?
చూస్తామన్నా.
ఎవరు ఇష్టం అన్న బిగ్ బాస్?
శివాజీ అండ్ పల్లవి ప్రశాంత్ అన్న.
ఎందుకన్నా?
వాళ్ళిద్దరు కొంచెం బాగా ఆడుతున్నారు కదన్న, మైండ్ గేమ్ కానీ కొంచెం ఫిజికల్ టాస్క్ కానీ, ఫిజికల్ టాస్క్ బాగా ఆడతారు. ఎందుకంటే మనకి పల్లవి ప్రశాంత్ ఒక బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలని ఒక పట్టుదల కృషితో వచ్చాడు. తను ఒక యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సరే, కానీ ఇన్ఫ్లుయెన్సర్ కాకముందు తనకి బిగ్ బాస్లోకి వెళ్ళాలని చాలా పెద్ద డ్రీమ్ ఉండేదన్నమాట. ఆ డ్రీమ్ తోటి ఇప్పుడు రీసెంట్గా యూట్యూబ్లో మూవీ కూడా వచ్చింది, పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డ అనేసి. అది ఇప్పుడు యూట్యూబ్లో దాదాపు ఒక 4 lakhs దాకా వ్యూస్ కూడా వెళ్ళింది. ఈ రోజు రిలీజ్ అయింది అది మూవీ. పల్లవి ప్రశాంత్ పైన మూవీ కూడా వచ్చిందనమాట.
ఓకే.
అట్లా ఇంకా నెక్స్ట్ చూసుకుంటే శివాజీ గారి మైండ్ గేమ్ చాలా బాగుంది. ఎందుకంటే తను the most senior person కాబట్టి అక్కడ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికంటే తను ఒక పెద్ద సీనియారిటీ, అందుకే అందరూ ఉన్న పిల్ల బచ్చాలు అలా ముందట. మళ్ళీ ఆఫ్టర్ that వచ్చేసి మన అమర్దీప్ అయితే చాలా యావరేజ్గా, నేనైతే టాప్ 5లో రన్నింగ్ కంటెస్ట్ ఉంటా, అతను ఖచ్చితంగా విన్ అవుతారు అనుకున్నా తన ఫ్యాన్స్ ఫాలోయింగ్ అవి చూసి. కానీ తను ఆడే టాస్క్లు, తను మధ్య మధ్యలో ఏడవడం, ఒక ఆడపిల్లలాగా ఏడవడం చాలా దారుణంగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఒక ఫ్యాన్స్కి కానీ ఇంట్లో చూసే వాళ్ళకి కానీ. సీరియల్ ఏమో హీరో లాగా ఉంటారు, ఇక్కడేమో ఒక ఏం చేత కానీ దద్దమ్మలాగా చేస్తుంటే ఎవరికన్నా బ్యాడ్ ఇన్స్పిరేషన్ వస్తుంది. అంటే ఏ ఇతనేంది నీ మీన్ చూసి అమర్దీపేనా అన్నట్టు ఉంటుంది ఇంట్లో చూసే వాళ్ళకి. ఇప్పుడు ఇంట్లో జానకి అదేదో సీరియల్లో హీరో మిస్టర్ పెళ్ళం సీరియల్ జానకి కలగని లేదా దాంట్లో అంత హీరో క్యాండిడేట్గా చూసి సడన్గా ఇప్పుడు అట్లా హౌస్లో కొంచెం ఏడ్చుకుంటా చేసుకుంటా టాస్క్లు.
అదంతా యాక్టింగ్ అని అంటున్నారన్న, సింపతి కోసం అని.
యాక్టింగ్ సింపతి కోసం కాదు, సింపతి యాక్టింగ్ అంటే తనకు గేమ్స్ అయితే ఆడాలి రావాలి కదా. మొన్న పల్లవి ప్రశాంత్ తోటి ఈరోజు కూడా తను చేయి కొరుకుతారంట. ఈరోజు ప్రోమోలు చూసుకుంటే చేయి కొరుకుతారు, వెనక దెబ్బేస్తారు. లేస్తే పల్లవి ప్రశాంత్ని టార్గెట్ చేసినట్టు మనకు కనిపిస్తుంది ప్రతి దాంట్లో పల్లవి ప్రశాంత్. ఎందుకంటే తను ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిందనేసి.
పెద్దోళ్ళను టార్గెట్ చేస్తేనే, అలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తేనే ఆయనకు సింపతిగా ఫేమస్ అవుతారు.
అందరూ ఇప్పుడు పల్లవి ప్రశాంత్, అదే పల్లవి ప్రశాంత్ బాగా ఓటింగ్ బాగుంది అవన్నీ తెలిసింది కాబట్టి ఇంకా అతను ఎట్లన్నా పల్లవి ప్రశాంత్ టార్గెట్ చేస్తే ఇంకా అయిపోయి నేనే ఉంటాను, ఆ తర్వాత ఎవరు లేరని ఒక ఒపీనియన్ తోటి చేస్తున్నాను, నా ఒపీనియన్ అంతే.
శోభా శెట్టి గురించి అన్న?
శోభా శెట్టి మనకి అదేది కార్తీక దీపంలో ఒక నా
విలన్.
కార్తీక దీపంలో విలన్ దాంట్లో ఎంత మంచిగా చేసింది. మన దగ్గర ఇక్కడికి వచ్చి ఒక ఎరుపు పైకి పైకి కొరవడం తప్ప దాని తన ఏం లేదబ్బా. శోభా శెట్టి ఖచ్చితంగా ఈ వీక్ ఎలిమినేట్ అయిపోతుంది తను.
ప్రియాంక గురించి అన్న? వాళ్ళు ముగ్గురు కరెక్ట్ ఆడతారు కదా అన్న.
ప్రియాంక ఇప్పుడు మా టీవీ స్టార్ మా బ్యాచ్ అని ఒక ట్యాగ్ అనేది ఉంది. ఇప్పుడు బిగ్ బాస్ కూడా అలానే ఎప్పుడు సేవ్ చేసుకుంటూనే వస్తుంది మనం చూసుకున్నట్టే. శోభా శెట్టి అసలు ఇన్ని రోజులు 97th దాకా వచ్చే కంటెస్టెంట్ కాదు నిజం చెప్పాలంటే, తను ఎప్పుడూ ఎలిమినేట్ అవ్వాల్సింది. ఇంకా స్టార్ మా బ్యాచ్ వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఖచ్చితంగా ఉండాలనేసి ఇంత రోజులు ల్యాగ్ చేసుకుంటూ వచ్చిండ్రు. ఇంకా వేరే ఆప్షన్ లేదు, అందరూ కోటింగ్ అవన్నీ గట్టిగా ఉన్నాయి కాబట్టి శోభాని తీసేస్తుండ్రు, లేకపోతే ఇంకా శోభ వచ్చేది ఫైనల్ దాకా. నాకు తెలిసి ఈ వీక్ శోభా శెట్టి ఖచ్చితంగా వెళ్తుందని.
టాప్ 5 అంటే ఎవరన్నా?
టాప్ 5 శివాజీ, పల్లవి ప్రశాంత్, యావరు, అర్జున్ అయితే ఖచ్చితంగా ఉన్నాడు అనుకో. దాని తర్వాత ప్రియాంక.
ప్రియాంక.
విన్నర్ ఎవరు అవుతారన్న?
విన్నర్ అయితే శివాజీ అన్న, పల్లవి ప్రశాంత్ అన్న, ఇద్దట్లో ఎవరు వచ్చినా ఓకే అన్న.
ఎవరన్నా.
ఆ.
Thanks.
ఉమ్.